వస్తారు అని, ఆయన భుజముల మీద రాజ్యభారం ఉంటుందని, యెషయా మొద్దు చిగురు పుడుతుందని, అనేకుల యొక్క ప్రవచనాల యొక్క నెరవేర్పే యేసు యొక్క రాకని విన్నాం. ఈరోజు దేవుని బిడ్డలారా, యేసు పుడతారు, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. ఇమ్మానుయేలు అంటే అర్థం దేవుడు మనకు తోడు అని. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసు ప్రభు ఇమ్మానుయేలు అని పేరు ఉంది. ఇమ్మానుయేలు అనగా దేవుడు మనకు తోడు అని అర్థం. నీకు నాకు కూడా దేవుడు తోడుగా ఉన్నాడు. క్రీస్తు యేసు ఈ లోకానికి రావడానికి గల ముఖ్య ఉద్దేశం నీకు నాకు తోడుగా ఉండడానికి. ఆమేన్. తల్లి లేదని బాధ లేదు, తండ్రి లేదని బాధ లేదు, బంధువులు లేరని బాధ లేదు, ఎవరూ లేరు నేను ఒంటరిగా ఉన్నానని బాధ లేదు. యేసు ప్రభు మనతో కూడా ఉన్నాడు. ఉండడానికే ఇమ్మానుయేలు అనే నామధేయునుగా ఆయన ఈ లోకానికి వచ్చాడు. దేవుని బిడ్డలారా, కొన్ని విషయాలు నేను మీతో చెప్తాను. యోహాను శుభవార్త పద్నాలుగో అధ్యాయము పదిహేడవ వచనంలో బైబిల్ చెబుతూ ఉన్నటువంటి కొన్ని లేఖనాలు లేఖనాలు లేక మాటలు మనం చూసినప్పుడు పద్నాలుగవ అధ్యాయము పదిహేడవ వాక్యాన్ని లో లోకము
ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు కనుక ఆయనను పొందనేరదు. మీరు ఆయనను ఎరుగుదురు, ఆయన మీతో కూడా నివసించును, మీలో ఉండును.
Praise lord. లోకము ఆయనను చూడదు, ఆయనను ఎరుగదు గనుక ఆయనను పొందనేరదు. లోకము ఆయన చూడదు. లోకం ఏం చేయదండి? ఆయనను చూడదు. ఎందుకు లోకము ఆయనను చూడదు అంటే, ఎందుకు ఎరుగదు అంటే, ఎందుకు ఆయనను పొందలేరు అంటే, వారు యేసయ్యను అంగీకరించలేదు. అంటే లోకము యేసయ్యను అంగీకరించలేదు. ఎవరైతే యేసయ్యను అంగీకరిస్తారో వారు మాత్రమే యేసు ఎవరో వాళ్ళకి తెలుస్తుంది. ఎవరైతే అంగీకరిస్తారో వాళ్ళు మాత్రమే యేసయ్యకు తెలుస్తుంది. ఆమేన్. ఎవరైతే ఆయనను అంగీకరిస్తారో, ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డ, ఈ ఉదయకాల సమయంలో ప్రభు చెప్తున్నటువంటి మాట ఏంటో తెలుసా? పద్నాలుగు పదిహేడులో చక్కని మాట రాస్తాడు. లోకం ఆయనను చూడదు, ఆయన ఎరుగదు గనుక ఆయనను పొందనేరలేరు. మీరు ఆయనను ఎరుగుదురు గనుక ఆయన మీలో నివాసం చేస్తాడు, మీలో ఉంటాడు. ఎవరైతే తెలీదో వాళ్ళతో లేడు, ఎవరికైతే తెలుసో వారితో ఉన్నాడు. మీతో ఉన్నాడు, నాతో ఉన్నాడు. ఇమ్మానుయేలు దేవుడు నీకు నాకు తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. ఆయన మీతో కూడా నివాసం చేస్తున్నాడు.
నేను ఒంటరి వారునని మీరు ఎప్పుడు అనుకోవడానికి వీలు లేదు. కారణం ఏంటంటే మీరు ఒంటరి వారు కాదు. కీర్తనాకారుడు అంటాడు, నేను ఆకాశమునకి ఎక్కిపోవద్దు, అక్కడ ఉన్నావు. అగాధ జలముల్లోకి వెళ్దాం అనుకుని అక్కడ ఉన్నావు. నేను ఎక్కడికి తప్పించుకుని పోగలను? నేను ఎక్కడికి వెళితే అక్కడ నీవు ఉన్నావు. ఈరోజు ఒక గుడికి మాత్రమే పరిమితి కాలేదు దేవుడు, గుడికి మాత్రమే పరిమితి కాలేదు. ప్రతి వానిలో ఆయన నివాసం చేస్తున్నాడు. ప్రతి హృదయములో ఆయన ఉన్నాడు. ప్రతి ఒక్కరితో ఉన్నాడు ఆయన. ఇశ్రాయేలీలతో ఉన్నాడు, దానియేలుతో ఉన్నాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలుతో ఉన్నాడు, అబ్రహాముతో ఉన్నారు, ఇస్సాకు యాకోబులతో ఉన్నారు. నీతో నాతో కూడా ఆయన ఉన్నారు. తోడుగా ఉండే దేవుడు ఆయన ఇమ్మానుయేలు. Praise the lord. ఇమ్మానుయేలు తోడుగా ఉన్న దేవుడు. రెండవదిగా మనం చూసినప్పుడు యోహాను శుభవార్త పద్నాలుగవ అధ్యాయం పద్దెనిమిదవ వాక్యం. యోహాను శుభవార్త పద్నాలుగవ అధ్యాయము పద్దెనిమిదవ వాక్యం.
మిమ్మును అనాథులుగా
మిమ్మును అనాథులనుగా విడవను, మీ వద్దకు వత్తును.
మీ యొద్దకు
కొంతకాలమైన తరువాత లోకము నన్ను మరి ఎన్నడూ చూడదు, అయితే మీరు నన్ను చూతురు. నేను జీవించుచున్నాను గనుక మీరును జీవిస్తారు. అమ్మా, ఇది ఏ సందర్భంలో మాట్లాడారు యేసుప్రభు అంటే భూమి మీద ఉండగా మాట్లాడారు. యేసుప్రభు భూమి మీద ఉండగా అక్కడున్న ప్రజలతో ఏమని చెప్పారు? మీరు నన్ను తర్వాత చూడాలంటే చూడడం కుదరదు. కొంతకాలం అయిన తర్వాత లోకం నన్ను మరి ఎన్నడూ చూడదు. అంటే యేసుప్రభు అప్పటికి భూమి మీద ఉన్నారు. ఆ తర్వాత ఆయన భూమిని విడిచిపెట్టి బలి అయి సారీ సిలువలో బలియాగం చేసి చనిపోయి తిరిగి లేపబడి తండ్రి దగ్గరికి వెళ్ళిపోయారు. అందుకని ఉండరు కదా. అందుకని ఆ మాట అంటాడు, తర్వాత మీరు నన్ను చూడలేరు. దేవునికి మహిమ కలుగును గాక. తర్వాత మీరు నన్ను చూడలేరు. ఆమెన్, ఆమెన్, ఆమెన్. తర్వాత మీరు నన్ను చూడలేరు. కానీ ఇంకో మాట చాలా స్పష్టంగా రాయబడిన మాట ఏంటో తెలుసా? అయితే మీరు నన్ను చూస్తారు.
నేను జీవించుచున్నాను కనుక మీరును జీవిస్తారు. ఎవరెళ్ళో ఎవరెళ్ళో ఆయనను అంగీకరించిన వారు, ఆయన ఎవరో తెలుసుకున్నటువంటి వారు. ఆయన ఎవరో తెలియకపోతే ఆయన చూడడం కష్టం. ఆమెన్. చూసినా వారితో ఆత్మీయ బంధము కలిసి ఉండడం కష్టం. ఇప్పుడు తెలియని వ్యక్తి మన దగ్గరికి వచ్చారనుకోండి, మన పరిచయం లేదు కాబట్టి మాట్లాడలేం. అదే తెలిసిన వ్యక్తి వచ్చారని పరిచయం ఉంది కాబట్టి మాట్లాడతాం. ఆమెన్. పరిచయం లేకపోతే మాట్లాడగలుగుతామా? మాట్లాడలేం. చనువుగా మాట్లాడలేం. పరిచయం ఉన్నప్పుడు చాలా చనువు ఉంటుంది మాట్లాడడానికి. అలాగే దేవునితో మనం, మనతో దేవుడు కలిసి ఉన్నప్పుడు, ఆమెన్, కలిసి ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరు నన్ను చూడొచ్చు, నేను కూడా మిమ్మల్ని చూస్తాను. నేను నేను జీవిస్తున్నాను కనుక మీరు కూడా జీవిస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. అనాథులుగా విడిచిపెట్టను. నేను ఒంటరి వాడిని అయిపోయాను అనుకుంటున్నారేమో, నాకెవరూ లేరు అనుకుంటున్నారేమో, నాకు తల్లి లేదు, లేక తండ్రి లేరు, లేక బంధువులు లేరు, మమ్మల్ని పట్టించుకునేవారు లేరు అనుకుంటున్నారేమో. మిమ్ములను అనాథులుగా నేను ఎప్పుడు విడిచిపెట్టనని చెప్పి యేసు ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. హల్లెలూయా. ఇమ్మాను ఇమ్మానుయేలు దేవుడు మీకు వాగ్దానం ఇస్తున్నాడు, విడిచిపెట్టను మిమ్మల్ని. అదే అదే అధ్యాయంలో ఏమండి చక్కని మాట రాయబడుతుంది, నేను ఎప్పుడు విడిచిపెట్టేవాడిని కాదు. ఇంకో హెబ్రీ పత్రికలు అనుకుంటా, నిన్ను విడువను నిన్ను ఎడబాయను అని చెప్తాడు. ఆమేన్, హల్లెలూయా. ఆయన విడిచిపెట్టే దేవుడు కాదు, నీతో కూడా ఉంటాడు, నిన్ను నడిపిస్తాడు. ఆమేన్. మత్తయి సువార్తలో ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవయో వచనంలో మూడో మాట మనం చూసినప్పుడు, మత్తయి సువార్త ఇరవై ఎనిమిదవ అధ్యాయము ఇరవయవ వాక్యాన్ని మనం చూస్తున్నప్పుడు చక్కని మాట, నేను మీకు ఏ ఏ సంగతులను ఆజ్ఞాపించుతునో వాటిని గై కొనవలెనని వారికి బోధించుడి, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలం వారితో కూడా ఉన్నానని వారితో చెప్పాను. సదాకాలము ఆయన మనతో ఉన్నాడు. ఏమండి, ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే, నేను ఏ ఏ సంగతులు మీకు బోధించానో అవి వారికి బోధించండి.
ఆమెన్, ఆమెన్. ఏమండి, మనము మనము బోధ వినాలి. ఏం వినాలి చెప్పండి? బోధ వినాలి. మనకి ఏదైనా ఏదైనా కావాల్సి వచ్చినప్పుడు ప్రస్తుతం ఉన్న గవర్నమెంటో లేకపోతే వస్తూ వెళ్ళిపోతున్న గవర్నమెంట్లో ఏ అయినా మనము ఒక పథకానికి ఎలిజిబుల్గా ఉంటే దానికి కావలసినటువంటి వాటన్నిటినీ మనం ఒక ఫైల్గా చేసి ఇస్తే తప్ప మనము దానికి అర్హులు కాలేకపోతున్నాం. ఆమేన్. ఒక పథకానికి అర్హులం అని అంటే వారికి కావాల్సినవి ఏమి ఉండాలో అవి ఉంటే తప్ప అది ఎలిజిబుల్ కాలేకపోతున్నాం. మరి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రభుత్వాలే ఆ రీతిగా ఏమండి ఒక ఒక పథకాన్ని మనకు అందజేయాలంటే దానికి సంబంధించినవన్నీ మనం ఎలా జోడించాల్సి వస్తుందో, పరమ నుండి భూమి మీదకి వచ్చినటువంటి యేసయ్య సన్నిధిలో మనము ఆయనతో మమేకమై ఆయనతో కూడా ఉండి ఆయన వెలుగును చూచిన మనం ఆయనలో ఉండి ఆయనలో అంటు కట్టబడి సదాకాలం ఆయనతో కూడా ఉండాలి. ఉండాలి అంటే ఆయన మనతో కూడా ఉండాలంటే మనము కూడా కొన్ని పాటించాల్సి ఉంది. పాటించకపోతే మనం దేవుని ఆశీర్వాదాలు పొందలేం. ఈరోజు మూడు విషయాలు మీ ముందు ఉంచాను నేను. ఒకటి, ఆయన మీతో కూడా ఉన్నాడు. రెండు, ఆయన మిమ్మల్ని అనాథిలో విడిచిపెట్టలేదు. మూడు, సదాకాలం ఆయన మీతో ఉన్నాడు. ఈ మూడు కూడా జరగాలి అంటే నువ్వు మొట్టమొదటిగా చేయాల్సిన విషయం ఏంటో తెలుసా? దేవుని వాక్యాన్ని అలక్ష్యం చేయకూడదు. దేవుని యందు నమ్మిక ఉంచాలి. రెండో దినవృత్తాంతాల గ్రంథం పదిహేనో అధ్యాయం రెండో వచనం చదవండి. రెండో దినవృత్తాంతాల గ్రంథం పదిహేనో అధ్యాయం రెండో వచనం. మందసమును ఎత్తుటకును నిత్యము తనకు సేవ చేయుటకును యెహోవా లేవీలను ఏర్పరచుకొనినని. సారీ, రెండో దినవృత్తాంతాలు కదా, నేను మొదటి దినవృత్తాంతాలు చదువుతున్నాను. ఆస యూదావారులారా, బెన్యామీయులారా, మీరందరూ నా మాట వినుడి. మీరు యెహోవా పక్షమున వారైన ఎడల ఆయన మీ పక్షమునుండును. మీరు ఆయన యొద్ద విచారణ చేసిన ఎడల ఆయన మీకు ప్రత్యక్షమగును. మీరు ఆయన విసర్జించిన ఎడల ఆయన మిమ్మల్ని విసర్జించును. ఆమేన్.
అర్థమైందండి? బెన్యామీనులతో, ఆసా యూదావారితో చెప్తున్నారు. ఏమన్నా తెలుసా? మీరందరూ దేవుని మాట వినండి. మీరు యెహోవా పక్షమందుంటే ఆయన మీ పక్షంగా ఉంటాడు. మీరు ఆయన యొద్ద విచారం చేస్తే ఆయన మీకు ప్రత్యక్షమవుతాడు. మీరు ఆయన విసర్జిస్తే ఆయన మిమ్మల్ని విసర్జిస్తాడు. ఎంత క్లియర్గా చెప్పాడండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎంత క్లియర్గా చెప్పాడండి. ఆమేన్, ఆమేన్. చాలా క్లియర్గా చెప్పాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుని బిడ్డలారా, మనం ఆయనతో ఉండాలి, ఆయన మనతో ఉంటాడు. దేవుని వాక్యాన్ని అలక్ష్యం చేయకూడదు. యోహాను సువార్త పదిహేడు ఏడులో ఉంటుంది, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకేది ఇష్టమో అడగండి. అమ్మా, మీకేది ఇష్టమో అడగండి. ఎప్పుడు? ఎప్పుడు? నా యందు మీరు, మీ యందు నా మాటలు ఉండాలి. మనము ఇది ఇది పాటించం, పైది పాటించలేం మనం. కానీ ఆయన మన యందు ఉండాలని మాత్రం మనం కోరుకుంటాం. Praise lord, హల్లెలూయా. ఆయనేమో మన యందు ఉండాలని మనం కోరుకుంటాం, కానీ చెప్పండి, మనం ఆయన యందు ఉండడానికి మాత్రం ప్రయత్నాలు చేయలేం. ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పిస్తున్నటువంటి పాఠం ఏంటంటే, ఎవరైతే ఆయన యందు ఉంటారో, ఆయన వాక్యము ఎవరి హృదయంలో ఉంటుందో వాడికి ఏది ఇష్టమో హ్యాపీగా అడగొచ్చు, ప్రభు కార్యాలు చేస్తాడు. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. మీరు అడగొచ్చు, ఒక తండ్రిని అడిగినట్టుగా అడగొచ్చు, ఒక తల్లిని అడిగినట్టుగా అడగొచ్చు, ఒక అన్నను అడిగినట్టుగా అడగొచ్చు. మీరు వెళ్ళి ప్రభు దగ్గర అడిగితే తప్పకుండా ఆయన ప్రభు సహాయం చేయడానికి రెడీగా ఉన్నాడు. క్రీస్తు మనలో ఉంటే ఒక మంచి స్నేహితునిగా ఎల్లప్పుడూ ప్రభు మనతో కూడా ఉంటాడు, మనతో కూడా ఉంటాడు. అందుకే ఆయన పేరు ఇమ్మానుయేలు. ఇమ్మానుయేలు అంటేనే మనకు తోడు. దేవుడు మనకు తోడు, మనకు తోడుగా వస్తాడు. ఆమేన్, హల్లెలూయా. రెండో మాట రెండో మాట యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు వేగంగానే చూద్దాం, చాలా సమయం అయింది కనుక. యెహోషువ గ్రంథం ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు.
ఒకటి ఎనిమిది తొమ్మిది వచనాలు. ఇదిగో ఆ దేశమును మీకు అప్పగించి తిని. అదేనా? ఎనిమిదవ అధ్యాయం యెహోషువ. ఇంకా తీయలేదు.
మరియు యెహోవా యెహోషువతో ఇట్లనెను,
మరియు యెహోవా యెహోషువతో ఇట్లా నేను, భయపడొద్దు, జడియవద్దు.
భయపడకుము, జడియకుము, యుద్ధ సన్నద్ధులైన వారందరినీ తోడుకొని వాయి మీదికి పోవుము చూడుము.
అమ్మా ఒకటో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు. యెహోషువ ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాలు.
ఈ ధర్మశాస్త్ర గ్రంథమున నీవు బోధింపక తప్పిపోకూడదు.
అది ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు.
దానిలో వ్రాయబడిన
దానిలో రాయబడిన వాటన్నిటినీ ప్రకారము చేయుటకు జాగ్రత్త పడునట్లు దివారాత్రము దాన్ని ధ్యానించని ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకుని చక్కగా ప్రవర్తించదవు.
ప్రకారం చే
ఏం చేయాలి చెప్పనా? ధర్మశాస్త్ర గ్రంథము నీవు బోధింపక తప్పిపోకూడదు అని రాయబడిన మాట ప్రకారంగా నువ్వు చేయటానికి జాగ్రత్త పడాలి. దివారాత్రము ధ్యానించాలి. ఆ వాక్యము నిన్నేం చేస్తుందంటే నీ మార్గమును వర్ధిల్ల చేసి చక్కగా నడిపిస్తుంది. హల్లెలూయా. చక్కగా నడిపిస్తుంది. వాక్యము నిన్ను నడిపించేదిగా ఉంది. దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే ధ్యానిస్తావో, వాక్య ప్రకారంగా ఎప్పుడైతే ప్రవర్తిస్తావో, ఆ వాక్యమే నిన్ను నడిపిస్తుంది. Praise the lord, హల్లెలూయా. ఆ వాక్యము ధ్యానిస్తూ ప్రవర్తిస్తే నీ పనిలో, వ్యాపారములో, ఉద్యోగంలో దేవుడు నీకు తోడుగా ఉండడం మట్టు కాదు, నీవు ఎక్కడికి వెళ్ళుచున్నా ఇమ్మానుయేలు దేవుడు నీతో వస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. జలములలో బడి నేను వెళ్ళిన అవి నా మీద పారవు. జలములలో బడి నేను వెళ్ళిన అవి నా మీద పారవు. అగ్నిలో నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. నేను నడచినను జ్వాలలు నన్ను కాల్చజాలవు. నేను వెళ్ళే మార్గము నా యేసుకే తెలియును. నేను వెళ్ళే మనం వెళ్ళే ప్రతి మార్గం ఆయనకు తెలుసు కనుకండి, ఖచ్చితంగా ఆయన మన తోడుగా ఉన్నాడు. హల్లెలూయా. యాకోబు పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై రెండు ఇరవై మూడు వచనాలు చూచినప్పుడు, మీరు వినువారు మాత్రమయ్యుండి మిమ్మును మో మీరు మోసపుచ్చుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించు వారై ఉండండి. ఎలా ప్రవర్తించాలండి మనం? గట్టిగా చెప్పాలి, మీరు చెప్పాలి గట్టిగా. మీరు బైబిల్ తీసి చాలా టైం పడుతుంది కానీ చెప్పండి నేను చెప్పిన మాట. వాక్య ప్రకారముగా జీవించేవారుగా ఉండాలి. ఇమ్మానుయేలు దేవుడు తోడుగా ఉండాలంటే వాక్య ప్రకారంగా జీవించాలి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. వాక్య ప్రకారంగా ఎప్పుడైతే జీవిస్తామో దేవుడు తోడుగా ఉంటాడు. మరండి వాక్య ప్రకారంగా జీవించకపోతే దేవుడు రాడా అండి? రాడు. ఇందాకే విన్నాం కదా, ఇందాక చెప్పుకున్నాం. వాక్య ప్రకారంగా జీవించకపోతే రాడు ఆయన, మనతో ఉండడు ఆయన. ఆయన మాట విన్నప్పుడు ఇంకెందుకు ఆయన మనతో ఉంటారు చెప్పండి? ఇలా చర్చి ముందు వెళ్తా వెళ్తా కాస్త అంత ముద్దెట్టుకుని, ఇలాగ ముద్దెట్టుకుని అంటే ఇలాగ అనుకుని వెళ్ళిపోతారు కదా, ఏదో తృప్తిగా, తృప్తి కోసం తప్ప జరిగిద్దా ఏమైనా? దేవుని మందిరంలోకి వచ్చి దేవుని వాక్యాన్ని వినాలి. నీ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ప్రతిరోజు వాక్యాన్ని చదవాలి, వాక్యాన్ని ధ్యానించాలి. రోజుకు ఒక అధ్యాయం, రెండు మూడు నాలుగు ఐదు అధ్యాయాలన్నా చదివి ప్రార్థన చేసుకుని ఆ వాక్య ప్రకారంగా జీవించాలి. అప్పుడు కదా ఇమ్మానుయేలు దేవుడు మనకు తోడుగా వస్తాడు. మనం ఎలా ఉంటే అలా దేవుడు తోడుగా రాడు మనతో. మన ఇష్టానుసారమైన బ్రతుకు మనం బ్రతుకుతూ ఉంటే దేవుడు తోడుగా రావాలంటే రాడు. ఆయన మనకు తోడుగా రావాలంటే మొదటిగా దేవుని వాక్యాన్ని అలక్ష్యం చేయకూడదు. దేవుని వాక్యం నీలో ఉండాలి. రెండవది దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, వాక్య ప్రకారంగా ప్రవర్తించాలి, దేవుడు నీతో వస్తాడు. మూడో మాట చెప్పి వాక్యాన్ని ముగిస్తాను. మూడోది ఏంటో తెలుసా? క్రీస్తు బిడ్డగా సువార్తను ప్రకటించాలి. ఆమేన్. ఏం చేయాలి మీరు? సువార్త ప్రకటించాలి. మీ పనులు మీకే అన్నట్టుగా కాకుండా పనులు త్వరగా ముగించుకుని ఎవరైతే గ్రామంలో సువార్త అందని వారు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి సువార్త ప్రకటించాలి. హల్లెలూయా, హల్లెలూయా. పాస్టర్ గారు వచ్చి ప్రకటించుకుంటారులే, ఆయనదే బాధ్యత, అది కాదు. మీ బాధ్యత ఏంటో తెలుసా? మీరు సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించండి. నమ్మిన వారికి బాప్తిస్మం ఇవ్వండి, నమ్మని వానికి శిక్ష విధింపబడు. చెప్పండి వెళ్ళి.
ఖాళీ ఉన్నప్పుడు ఖాళీ చేసుకుని, లేదంటే ఎవరైతే క్రైస్తవుల ఇళ్ళకి కాదు క్రైస్తవేత్తరుల ఇళ్ళకి వెళ్ళండి. వెళ్ళి మీ పరిచయాలు ఉన్న వ్యక్తుల దగ్గరికి వెళ్ళి కొన్ని విషయాలు మీరు మాట్లాడండి, ప్రభువుని గురించి మాట్లాడండి. మత ప్రచారం కాదు, మతంలోకి రామని కాదు, మతం కాదు ఇది మార్గం. అయితే అందరూ మతం అంటున్నారు కాబట్టి మతం కాదు, ఆ మతంలోకి రావాలని కాదు, బలవంతంగా తీసుకురావడం కాదు. నీ జీవితంలో యేసయ్య ఏం చేశారో అది చెప్పండి, అదే సువార్త. నీ జీవితంలో యేసు ప్రభు ఎలాంటి మరణావస్థలో నుండి బయటకు తీసుకొచ్చాడు, కృంగిన స్థితి నుండి తీసుకొచ్చాడు, సమస్యల వలయాల్లో నుండి ప్రభు ఎలా తీసుకొచ్చాడు, అదే సువార్త. చెప్పండి. సాక్ష్యమే ఒక సువార్త, మీరే ఒక సువార్త. క్రీస్తును ప్రకటించే వారుగా ఉండాలి. యేసయ్య విశ్వమంతటికి ప్రభు కావున మనం అందరూ పరిపాలనను ప్రతి చోట యేసయ్య జెండా పాతేవారుగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఆయన జనములన్నిటికీ ప్రభు కాబట్టి మన సర్వ జనాంగముల యొద్దకు వెళ్ళి, సర్వ సృష్టికి వెళ్ళి సువార్త చెప్పేవారిగా ఉండాలి. దేవుడు మనకు అప్పగించిన బాధ్యత అది. చెప్తారు, ఎవరు పంపించారు మిమ్మల్ని, ఎందుకు వచ్చారు? సర్వలోకానికి చక్రవర్తి అయినటువంటి ప్రభు చెప్పాడు, మీరు సర్వలోకానికి వెళ్ళి సువార్తను ప్రకటించండి, ప్రకటించండి. ఆమేన్. ఇలా ఎప్పుడైతే మనం ఉంటామో, యేసు ఇమ్మానుయేలుగా మన జీవితంలో ఎప్పుడైతే ఉంటాడో మనకు సంతోషం కలుగుతుంది, జయము కలుగుతుంది, ఉపకారం కలుగుతుంది, ఇంకా అనేకమైన ఆశీర్వాదాలు మన జీవితంలో వస్తాయి. ఆమేన్. అందుకే యేసయ్య ఈ లోకానికి వచ్చారు, తోడుగా ఉండడానికి వచ్చారు. ఆయన ఏదో పరిపాలన చెయ్యాలనో, ఆయన రాజుగా ఉండాలనో, మనం అందరం మంత్రులుగా ఉండాలనో, మంత్రిగా ఉండాలనో, పనివారిగా ఉండాలనో, సేవకులు అలా కాదు. ఆయనే సేవ చేయటానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ఆయన సేవ చేయటానికి వచ్చాడు. మన దరిద్రతను తొలగించడానికి వచ్చాడు, బలహీనతలు తొలగించడానికి వచ్చాడు, స్వస్థపరచడానికి వచ్చాడు, మేలు చేయటానికి వచ్చాడు, తోడుగా ఉండడానికి వచ్చాడు, సదాకాలం మనతో ఉండడానికి వచ్చాడు. మీతో అనాథులుగా విడిచిపెట్టకుండా నేను మిమ్మల్ని మీ కూడా వస్తానని చెప్పి.
కాబట్టి వాక్యాన్ని వినండి, వాక్యం మీద నన్ను నమ్మిక ఉంచండి, వాక్యం అలక్ష్యం చేయొద్దు, వాక్యాన్ని ధ్యానించండి, వాక్య ప్రవ ప్రవర్తించండి, క్రీస్తు సువార్తను ప్రకటించండి. ఆయన ఇచ్చే గొప్ప మేలులు ఆశీర్వాదాలు పొందుకోండి. దేవుడి మాటలు మన వెనుకటిలో దీవించునుగాక. ఆమేన్. అందరూ తల వంచండి, ప్రార్థన చేద్దాం. విత్తబడిన ప్రతి మాట ప్రతి వారి హృదయం నాటబడినట్లుగా ప్రార్థన చేసుకుందాం.